హాయ్ అండి, welcome to my channel. మనం గ్రూప్ 2కి సంబంధించినటువంటి హిస్టరీకి సంబంధించినటువంటి సిలబస్ అయితే మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా మనం సింధు నాగరికత, వేద నాగరికత, జైన మతం, బౌద్ధ మతం వీటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేసామండి. ఇవి ఓన్లీ గ్రూప్ 2 అనే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే మనకి యూజ్ అయ్యేటువంటి మనకి టాపిక్ అండి ఇవన్నీ కూడా. ఎవరైనా మన ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనకి వస్తాయండి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి, మన ఛానల్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. సరే అండి, ఈరోజు మనం మౌర్య సామ్రాజ్యం గురించి డిస్కస్ చేసుకుందామండి. మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది భారతదేశ చరిత్రలో చాలా గొప్ప సామ్రాజ్యం అండి. చాలా డైనాసిటీస్ చూస్తూ ఉంటాం మనం మనకి చరిత్ర అన్నప్పుడు, అందులో చాలా గొప్ప సామ్రాజ్యం అని చెప్పాలండి మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది. మనకి భారతదేశ చరిత్ర అనేటువంటి ప్రపంచ ప్రఖ్యాతి పొందడానికి కూడా మౌర్య సామ్రాజ్యం ఒక రీజన్ అని చెప్పచ్చండి. అలాగే ప్రపంచానికి శాంతి సందేశం అందించినటువంటి తొలి రాజ్యవంశం మౌర్య సామ్రాజ్యం అని చెప్పచ్చు. అది ఎవరి వల్ల అంటే అశోక the great వల్ల అండి. అయితే చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి మౌర్య సామ్రాజ్యం గురించి. మనం నెక్స్ట్ ఇంకా చాలా ఏంటి, ఒకటి రెండు అని కాదు, చాలా మనకి ప్రత్యేకతలు అయినటువంటి మౌర్య సామ్రాజ్యం మనం గమనించవచ్చు. ప్రజలను కన్నబిడ్డలా ట్రీట్ చేసి పరిపాలన చేసినటువంటి తొలి రాజ్యవంశం మౌర్య సామ్రాజ్యం. జంతువులు హాస్పిటల్స్ నిర్మించిన తొలి రాజ్యవంశం మౌర్య సామ్రాజ్యం. భారతదేశంలో శాసనాలు పరిచయం చేసినటువంటి తొలి సామ్రాజ్యం మౌర్య సామ్రాజ్యం. భారతదేశంలో మొదటిసారి చలివేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి తొలి రాజ్యవంశం మౌర్య సామ్రాజ్యం. భారతదేశంలో మొదటిసారిగా మత ప్రచారానికి తన కుటుంబ సభ్యులను పంపినటువంటి రాజవంశం మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్యం అనేటువంటి చాలా గొప్ప సామ్రాజ్యం అండి. భారతదేశ చరిత్ర తీసుకుంటే, అందులో ప్రాచీన భారతదేశ చరిత్ర తీసుకుంటే మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది చాలా గొప్ప సామ్రాజ్యం. ఇంకోటి ఏంటంటే అండి, మౌర్యులు భారతదేశానికి అందించినటువంటి శక్తివంతమైన అంశం ఏదన్నా ఉందంటే పరిపాలన అండి. పరిపాలన అనేటువంటిది వాళ్ళు మనకు అందించారు. ఏ రకంగా అంటే వాళ్ళు చాలా వాళ్ళ పరిపాలన అనేటువంటిది చాలా అత్యద్భుతంగా వాళ్ళు రూల్ చేశారంటే వాళ్ళ పరిపాలన పీరియడ్లో అనమాట. నెక్స్ట్ మనకి భారత రాజ్యాంగం నిర్మించిన వారు ఎవరండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మన రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఎన్నో దేశాల రాజ్యాంగాలను చదివారని మనం చదువుకుంటామండి. అయితే ఇది మనం చాలా తక్కువగా తెలుసండి ఈ విషయం అనేటువంటిది. ఆయన మన రాజ్యాంగాన్ని రాసేటప్పుడు అంటే అండి, మౌర్యుల పరిపాలన 7 సార్లు చదివారంటే అండి. 7 సార్లు చదివి మరి దాని నుంచి ఏం తీసుకుంటున్నారు అనుకున్నారు? మౌర్య సామ్రాజ్యం నుంచి, మౌర్యుల పరిపాలన నుంచి మన రాజ్యాంగంలో మనకి భాగంగా వీళ్ళు ఏం గ్రహించారంటే, నగర పరిపాలన, సంక్షేమ పరిపాలన ఈ రెండింటినీ కూడా అంబేద్కర్ గారు తన రాజ్యాంగంలో, తన అంటే మన రాజ్యాంగంలో ఆయన పొందుపరిచారంటండి. మనకి మొట్టమొదటి యొక్క సంక్షేమ పరిపాలన తీసుకుంటే మౌర్య పరిపాలన చాలా గొప్పదండి నిజంగా మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది. అయితే మనకి మౌర్య సామ్రాజ్య స్థాపన కనుక తీసుకుంటే మనకి సారీ అండి, ముందు ఏంటంటే ఏదైనా ఒక టాపిక్ డిస్కస్ చేసినప్పుడు మనం ఒక ఆర్డర్లో నేర్చుకుంటే కనుక మనకి బాగా గుర్తుంటుందండి. మనకి నేర్చుకోవడంలో కూడా మనకి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. సో మనకి ఫస్ట్ మనకి మౌర్య సామ్రాజ్యం యొక్క పరిచయం చూసుకుందామండి. తర్వాత రాజధానులు, మౌర్య సామ్రాజ్యం యొక్క రాజలాంఛనం ఏంటి, మౌర్య సామ్రాజ్యం ఏ వర్ణస్తులు వాళ్ళు, మౌర్య సామ్రాజ్యాన్ని తెలుసుకోవడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా, మౌర్య సామ్రాజ్యం యొక్క రాజకీయ చరిత్ర, మౌర్య సామ్రాజ్యం యొక్క పరిపాలన, మౌర్య సామ్రాజ్యం యొక్క ఆర్థిక వ్యవస్థ, మౌర్య సామ్రాజ్య సమాజం ఎలా ఉంది, మౌర్య సామ్రాజ్యంలో మతం ఎలా ఉంది, మౌర్య సామ్రాజ్యం భాషలు, భాషకు ఏమైనా వీళ్ళ సేవ చేశారా, వీళ్ళు యూజ్ చేసినటువంటి భాష ఏంటి, మౌర్య సామ్రాజ్యం యొక్క చిత్రలేఖనం, వాస్తుశిల్పం, మౌర్యుల పతనానికి కారణాలు, ఇవన్నీ తెలుసుకుంటే మనకి మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది కంప్లీట్ అవుతుందండి. మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా ప్రతిదీ కూడా డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నామండి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి ఎవరైనా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. దానికి మౌర్య సామ్రాజ్యం యొక్క స్థాపన మనకి ముందుగా చెప్తున్నాను. చరిత్రలో ఏంటంటే అండి, చరిత్రకారుల మధ్య భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి ఇయర్స్ విషయంలో. సో ఒక్కొక్క పబ్లికేషన్ ఒక్కొక్క బుక్లో ఒక్కొక్కలా ఉంటాయండి. దీన్ని మీరు అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మరి కొంచెం కొంచెం అయితే డిఫరెన్స్ తప్పకుండా ఉంటాయండి ఇయర్స్లో. అయితే మనకి మౌర్య సామ్రాజ్య స్థాపన అనేటువంటిది 321 BCలో జరిగిందని చెప్పి చరిత్రకారుల అభిప్రాయం అండి. పతనం అనేటువంటిది 185 BCలో జరిగిందని చెప్పి అంటున్నారండి. మనకి బీసీ అంటే ఏంటి, ఏడీ ఏంటి ముందు నేను నేర్చుకున్నాను. సో బీసీ అంటే మనకి క్రీస్తు పూర్వం అనమాట. అయితే మనకి నందవంశం యొక్క చివరి రాజా ధననందుడు, ఇతనిని చంద్రగుప్త మౌర్యుడు హతం చేసి మౌర్య రాజ్య స్థాపన చేశారని చెప్పేసి చెప్తారండి. అయితే మనకి మౌర్య వంశాన్ని స్థాపించింది చంద్రగుప్త మౌర్యుడు అండి. ఈ మౌర్య వంశంలో చివరివాడు బృహద్రథుడు. ఈ బృహద్రథును హతమార్చి మనకి మౌర్య సామ్రాజ్యం పతనం చేసింది పుష్యమిత్ర శుంగుడు అండి. ఈ పుష్యమిత్ర శుంగుడు ఎవరంటే బృహద్రథుని యొక్క సేనాధిపతి అనమాట, గుర్తుంచుకోండి. అయితే మనకి మౌర్య సామ్రాజ్యం మనకి పరిచయం కనుక తీసుకుంటే అసలు మౌర్య వంశం ఎలా వచ్చిందంటే నేపాల్ బీహార్ సరిహద్దు ప్రాంతంలో తిప్పలవనం లేదా పిప్పలవనం ఆ ప్రాంతంలో మౌర్యాలు అనేటువంటి ఒక జాతి ఉండేవారు అనమాట. వీరు నెమలను మేపుకునే జాతి అనమాట. సో వీరే మౌర్య వంశం అంటే వీ జాతికి సంబంధించిన వాళ్ళే మౌర్యులు. సో మనకు మౌర్య వంశం వారి నుంచి వచ్చిందని చెప్పేసి చరిత్రకారుల యొక్క అభిప్రాయం అండి. అంటే మనకి మౌర్యాలే మౌర్య వంశంగా సంస్కృతీకరణ చెందిందని చెప్పేసి చరిత్రకారుల యొక్క అభిప్రాయం అనమాట. అయితే మనకి మౌర్య సామ్రాజ్యం యొక్క సరిహద్దులు తీసుకుంటే మనకి సరిహద్దులు అనుకున్నప్పుడు నార్త్ సైడ్ ఎంత, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, ఈ నాలుగు ప్రక్కల ఎంతవరకు విస్తరించి ఉంది, ఏమేం సరిహద్దులు మౌర్య సామ్రాజ్యం గురించి అయితే తెలుసుకుందామండి. మనకి ఇది భారతదేశం అనుకుంటే నాకు వచ్చినట్టుగా గీసుకున్నానండి, క్షమించండి ఎవరికైనా నచ్చకపోతే. అయితే ఉత్తరాన్ని తీసుకుంటే కనుక మనకి షాబాజ్గిరి, మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ షాబాజ్గిరి మౌర్య సామ్రాజ్యం యొక్క ఉత్తర సరిహద్దు అండి. అదే మనకి తూర్పున సరిహద్దు తీసుకుంటే మనకి వెస్ట్ బెంగాల్లో మహాస్థాన అంటే అక్కడ వరకు మనకి మౌర్య సామ్రాజ్యం యొక్క ఇదంతా కూడా మౌర్య సామ్రాజ్యం యొక్క సరిహద్దులు అనమాట. వెస్ట్ బెంగాల్లో మహాస్థానం మనకి పాటలీపుత్రం అనేది ఇక్కడ ఉందండి. వీరి యొక్క తొలి రాజధాని అనమాట పాటలీపుత్రం అనేటువంటిది. సరే, ఈసారి మనకి పశ్చిమం వైపు మనకి సరిహద్దు తీసుకుంటే ఆఫ్ఘనిస్తాన్లో కాందహార్ అండి. అక్కడ వరకు కూడా మౌర్య సామ్రాజ్యం అనేటువంటిది విస్తరించి ఉందన్నమాట. మనకి దక్షిణం వైపు సరిహద్దు కనుక తీసుకుంటే కర్ణాటక సువర్ణభూమి, కర్ణాటకనే అప్పుడు మనకి సువర్ణభూమి అనేవారండి. సో అక్కడ వరకు అంటే మనకి షాబాజ్గిరి, మహాస్థాన, సువర్ణగిరి, కందహార్ ఇవి మౌర్య సామ్రాజ్యం సరిహద్దులు. అయితే సరిహద్దుల మీద కూడా క్వశ్చన్స్ అడగచ్చండి. అయితే మనకి సువర్ణభూమిగా పిలిచిన రాష్ట్రం ఏంటంటే కర్ణాటక అని అంటారండి. అదే దేశం తీసుకుంటే బర్మా లేదా మయన్మార్. అదే దీవులు కనుక తీసుకుంటే మనకి ఇండోనేషియా లేదా శ్రీవిజయ అనమాట. అయితే మనకి మౌర్య సామ్రాజ్యం అనుకుంటే మౌర్య సామ్రాజ్యంలో ఏ ఏ నదులు ప్రవహించాయంటే గంగా, గోదావరి, కృష్ణ, ఇలా మూడు నదులు కూడా మనకి మౌర్య సామ్రాజ్యంలో ప్రవహించినటువంటి నదులు. అంటే మొత్తం ఈ ఏరియా అంతా ఉంది కదండి. సో మనకి ఈ ఏరియాలోనే కదా మనకి మూడు నదులు ఉన్నాయి. సో మనకి మెయిన్ నదులు ఏంటంటే అవే అనమాట, గంగా, గోదావరి, కృష్ణ అనమాట. నదులు ఉండడం వల్ల యూజ్ ఏంటంటే అక్కడ సారవంతమైనటువంటి భూములు ఉంటాయి, వ్యవసాయం అనేటువంటిది చక్కగా జరుగుతుందండి. మెయిన్ మనకి సారవంతమైన భూముల వల్ల యూజ్ ఏంటంటే వ్యవసాయం బాగా జరుగుతుంది అక్కడ. మనకి పంజాబ్, గుజరాత్, దక్కన్ పీఠభూమి, మాల్వా పీఠభూమి ఇవన్నీ కూడా మనకి అక్కడ ఉన్నటువంటి అత్యంత సారవంతమైన భూములు అనమాట మౌర్య సామ్రాజ్యంలో ఉన్నటువంటివి. మనకి మౌర్య సామ్రాజ్యం యొక్క తొలి రాజధాని తీసుకుంటే పాటలీపుత్రం, మౌర్య సామ్రాజ్యం యొక్క రెండో రాజధాని తీసుకుంటే తక్షశిల, మౌర్య సామ్రాజ్యం యొక్క ఉత్తరాపద రాజధాని పాటలీపుత్రం అండి. ఉత్తరాపద రాజధాని అని అడగచ్చండి, అది పాటలీపుత్రం రాజధానులు అనమాట. ఇక్కడ రాజధానులు కనుక డిస్కస్ చేసుకుంటే తొలి రాజధాని పాటలీపుత్రం. ఎందుకంటే మౌర్యుల కంటే ముందున్నటువంటి రాజవంశం మనకి నందవంశం, వారి యొక్క రాజధాని పాటలీపుత్రమే కాబట్టి వీళ్ళ యొక్క తొలి రాజధాని వీళ్ళు కూడా పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. తర్వాత రాజధాని తక్షశిలకు మార్చుకున్నారన్నమాట. అయితే మనకి రెండో రాజధాని తక్షశిల. అలా మనకి ఉత్తరాపద రాజధాని అని అడగచ్చు. సో మనకి పాటలీపుత్రం అనేటువంటిది మనకి ఇక్కడ ఉంటుంది కానీ బీహార్ పాట్నా, సో మనకి అక్కడ కాబట్టి అదేంటంటే ఉత్తరాపద రాజధాని అని అనొచ్చు. దక్షిణాపద రాజధాని అని అన్నప్పుడు ఉజ్జయిని అండి. ఈ రాజధానిని గుర్తుంచుకోండి. పశ్చిమ మౌర్య సామ్రాజ్య రాజధాని అన్న ఉజ్జయినియే. అయితే ఈ పశ్చిమ మౌర్య సామ్రాజ్యం పరిపాలించింది ఎవరంటే కణాలుడు అనమాట, అశోకుని కుమారుడు. మనకి తూర్పు మౌర్య సామ్రాజ్య రాజధాని ఏంటంటే పాటలీపుత్రం. దాన్ని పరిపాలించింది దశరథుడు. దశరథుడు ఎవరంటే అశోకుని యొక్క మనుమడు. మనకి కణాలుడి యొక్క కొడుకే సంప్రాతి అండి. మన జైన మాత్రం మనకి జైన అశోకుడు అని అనుకున్నాం కదా, సంప్రాతి కణాలుడి యొక్క కొడుకు, అశోకుని యొక్క మనుమడు. దశరథుడు కూడా అశోకుని యొక్క మనమడు అనమాట, ఇంకొక మనవడు అనమాట. మౌర్యుల యొక్క రాజలాంఛనం ఏంటని అడగచ్చండి. ధర్మచక్రం లేదా అశోక చక్రం. ధర్మచక్రాన్ని అశోక చక్రం అనేసి అంటారు కదండి. అశోకుడు ధర్మానికి చాలా గొప్ప ఏమంటారు అశోకుడు ధర్మంలో చాలా గొప్ప ఖ్యాతి గడించారు కాబట్టి ధర్మచక్రాన్ని అశోక చక్రం అనేసి అంటారండి. మనకి వర్ణం కనుక తీసుకుంటే మనకి చతుర్వర్ణాలు ఉండే కదండి ఆనాటి సమాజంలో, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. కాబట్టి దేని ప్రకారం వీరు క్షత్రియులు అంటున్నారు, దేని ప్రకారం వీరు శూద్రులు అంటున్నారు మనం గమనించాలండి. జైన సాహిత్యం మరియు బౌద్ధ సాహిత్యం వీరిద్దరూ కూడా మౌర్యులు క్షత్రియులు అని చెప్తున్నారనమాట. పురాణాలు మాత్రం శూద్రులు అని చెప్తుందన్నమాట. వర్ణం విషయంకి వచ్చినప్పుడు జైన సాహిత్యం ఏమంటుంది, బౌద్ధ సాహిత్యం ఏమంటుంది. జైన బౌద్ధ సాహిత్యం రెండు కూడా క్షత్రియులు అని చెప్తున్నారు, శూద్రులు మాత్రం పురాణాలు మాత్రం శూద్రులు అని చెప్తున్నాయన్నమాట. మనకి చరిత్రలో మనకి చెప్పాం కదండి ముందుగానే, ఒక్కొక్కరి మధ్య కొన్ని కొన్ని కొంతమంది చరిత్రకారుల మధ్య కొన్ని కొన్ని బుక్స్ ఇలా మనం తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని భిన్నాభిప్రాయాలు అయితే వస్తూ ఉంటాయండి. అయితే మనకి ఆధారాలు తీసుకుంటే కనుక మనకి మెయిన్ నాలుగు రకాలైనటువంటి ఆధారాలు మనకి వీరి గురించి తెలుసుకోవడానికి మనకి కనిపిస్తున్నాయి అనమాట అండి. నాలుగు రకాలంటే 3 టైప్స్ అని రాసాను. నాలుగు ఏంటంటే మనకి శాసనాలు, నాణెములు, గ్రంథాలు, కట్టడాలు. ఈ నాలుగిటిని బట్టి వీరి యొక్క ఆధారాలు అంటే వీరి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అంటే శాసనాలు, నాణెములు, గ్రంథాలు, కట్టడాలు. సో ఈ నాలుగింటిని బట్టి మనం తెలుసుకోవచ్చండి వీటి గురించి. మనకి శాసనాలు తీసుకుంటే శిలా శాసనాలు ఉంటాయి, తామ్ర శాసనాలు ఉంటాయి, ఇనప స్తంభ శాసనాలు ఉంటాయి. నాణెములు తీసుకుంటే గోల్డ్, సిల్వరు, కాపరు, ఇంకా డిఫరెంట్ మెటల్స్ ఉంటాయి అన్నమాట. గ్రంథాలు తీసుకుంటే స్వదేశీ గ్రంథాలు ఉంటాయి. వీటి గురించి తెలుసుకోవాలంటే మన మౌర్యుల గురించి తెలుసుకోవడానికి విదేశీ గ్రంథాలు ఉంటాయి. కట్టడాలు తీసుకుంటే మనకి జైన సాహిత్యం, బౌద్ధ సాహిత్యం వీరిని క్షత్రియులు అని చెప్పింది కదా, సో అప్పుడు ఆ కట్టడాలు కూడా ఉంటాయండి. సో జైన కట్టడాలు, బౌద్ధ కట్టడాలు, హిందూ కట్టడాలు ఇవన్నీ కూడా మనకి మౌర్యుల గురించి తెలుసుకోవడానికి సంబంధించినటువంటి ఆధారాలండి. దయచేసి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.